జై బాలయ్య. చాలా బాగుంది.
ఒకవేళ క్లైమాక్స్ సీన్స్ అంతా ఎలా ఉన్నాయి? హైలైట్స్ అంతా ఏవి మూవీలో మొత్తం హైలైట్?
మొత్తం highlight, cinema super hit.
Okay, thank
అంటే దీని గురించి కామెంట్ చేసినోడు ఇండియన్ కాదు, హైందవుడు అసలు కాదు, అంతే. వన్ మాట అంతే.
అంటే శివయ్య తాండవం అన్నట్లు బాలయ్య ఆడిండా? బాలయ్యని చూడొచ్చా, శివుని చూడొచ్చా మనం?
శివతాండవం అంతే. అదే చెప్తున్నా కదా, దీని గురించి నెగిటివ్ కామెంట్స్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఆడు ఇండియన్ కాదు, హిందూ అసలు కాదు. దాని గురించి నెగిటివ్ కామెంట్ అస్సలు రాకూడదు. ఓన్లీ శివతాండవం, రెండో మాట ఏం లేదు.
ఓకే, మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, డైరెక్షన్ బాగుంది, ప్రతి ఒక్కరు యాక్షన్ బాగుంది. సినిమాకి పేరు పెట్టడానికి ఏమీ లేదు, ఆగడానికి కారణం ఏంటో మనకు తెలియదు కానీ అంతా శివోహం.
Crazy crazy visuals, that was so fucking good.
ప్రతి dialogue సనాతన హైందవ ధర్మం గురించి చెప్తుంది మనకి.
Sanatana Dharmam, oh my God. ప్రస్తుతం జనరేషన్ ఎట్లా తప్పిపోతుంది, దాన్ని ఎట్లా తేవాలి. ఓ my God, ప్రతి డైలాగ్, ప్రతి డైలాగ్, ఎవ్రీథింగ్ వాస్ క్రేజీ. డైలాగులు గుర్తుండవు, అసలు గుర్తుండవు, ఎందుకంటే ఆ వాయిస్ అండ్ ఎవ్రీథింగ్
అసలు బాలయ్య బాబు గ్రేస్ అది మొత్తం మ్యాచ్ చేయడం అసలు
crazy.
నిజంగా డైలాగ్స్ గుర్తుండవు, ఎందుకంటే ఒక్కొక్క డైలాగ్ ఒక డైమండ్ మనకి అందులో చాలా బాగుంటది.
ఇంపాసిబుల్ అసలు.
ఒక్కొక్క డైలాగ్ 5-5 నిమిషాలు. ఎవరా చెప్పింది బాలయ్య బాబు డైలాగ్ చెప్పలేడని?
డైలాగ్ చెప్పలేడని చింపేశారు అంతే.
ఎవడా ఎవరికి తిరగదు అది.
ఒక ఫైట్ ఉండేది అసలు ఎక్స్పెక్ట్ చేయని ఫైట్స్ అయితే ఇందులో చాలా బాగుంటాయి.
పొలిటికల్ రిఫరెన్స్ చాలా ఉంది, ఫ్యాన్ కి దింపారు అక్కడ, చాలా రిఫరెన్స్ ఉంది.
చాలా ఉంది, చాలా బాగుంటుంది బ్రో. నేను ఒక్కడే చెప్తున్నా, ప్రతి ఒక్కరు ఈ మూవీ చూడాలి. ఈ మూవీ సూపర్ హిట్ అంతే, మైండ్ బ్లోయింగ్ మూవీ అంతే.
Of course hit.
Yes yes.